అందరికీ నమస్తే అండి. ఆకివీడు గౌడ శెట్టిబలిజ సంక్షేమ సంఘం ద్వారా 80,000 రూపాయలు డబ్బును ఉండ్రాజవరంలో జరిగిన మన తోటి గౌడ సోదరులకు జరిగిన కార్యక్రమం ద్వారా 80,000 రూపాయల డబ్బు అందజేస్తున్నాము గౌడ పెద్దలకి. Thank you.
ఏదైతే ఆకివీడు గౌడ సంఘం వారి తరఫున ఏదైతే అమౌంట్ మనకి 80,000 రూపాయలు అందజేశారో, మిగిలిన సంఘాలు అదేవిధంగా స్వచ్ఛంద సంస్థలతో కలిపి అన్నీ కలిపి వాళ్ళ నలుగురితో పాటు ఆ ఒక బాబు గాయపడి ఉన్నాడు, అతను కూడా పంచాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అతను కూడా ఎంతో కొంత అమౌంట్ ఆయనకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. నలుగురికి మాత్రం సమానంగా కొంత అమౌంట్ని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. మొత్తం టోటల్గా అన్ని సంఘాల నుంచి వచ్చిన అమౌంట్ ఈరోజు ఇక్కడ మనకి తణుకులో జరిగిన సమావేశంలో మనం ఇక్కడ కలెక్ట్ చేయడం జరిగింది. అక్కడ నుంచి మన తాడిపర్రు నుంచి కూడా గౌడ పెద్దలు రావడం జరిగింది. పెద్దలు ఏ విధంగా నిర్ణయం తీసుకుంటే ఆ విధంగా మేము ముందుకు పోతామని చెప్పేసి వాళ్ళు తెలియజేయడం జరిగింది.